ధైర్యం అనేది ఒలి చేస్తామని చెప్తున్నా వద్దు ఎన్ని వేస్ట్ మాట రండి ఎవడొస్తాడు అన్నిటికీ సిద్ధం మేము కూడా మమ్మల్ని రాష్ట్రం వదిలిపెట్ట రాష్టం వదిలి దానికి నువ్వు నీ అబ్బ నువ్వు నీ అబ్బ చుట్టం చూపులాగా వస్తున్నారు జగన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే కొంపేడ కట్టుకున్నారు మీరు హైదరాబాద్ లో కట్టుకున్నారు రాష్ట్రానికి చుట్టాలాగొస్తుంది వస్తుంది నీరు అయితే ఏడా ఉండండి కొండరు దమ్ములే ధైర్యంలే ఒకసారి ట్విట్టర్ ఉంది ట్విట్టర్ లో చిలక పలుకులు వద్దు మళ్లీ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడితే నేను కూడా నాలుగు రకాల మాట అయ్యా పీకే నువ్వు ఏమీ పీకలేవు అప్పుడప్పుడు సినిమాల్లో ఇంటర్వెల్ బ్యాంకులు ఓపెనింగ్ షాట్లు క్లైమాక్స్ డైలాగులు పంచ్ డైలాగులు తప్ప నువ్వు ఏమీ పేకలేవు రైట్ ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓడిపోయారు ఇప్పుడు గెలిచేవారు అంతే దాంట్లో ఏముంది రేపు అనేది మళ్ళీ ఉంటుంది కదా రాజకీయాల్లో రాజకీయ పెద్ద నేనలేదు